Hi all, welcome to Suma's vlogs. కొత్త ఇంటికైతే షిఫ్ట్ అయ్యాము, బట్ పెద్దగా సర్దుకోలేదు. కాకపోతే మనకు ఆల్రెడీ గ్యాస్ వచ్చేసింది కాబట్టి అదృష్టానికి.
గ్యాస్ రావడానికి 4 డేస్ పట్టింది.
అదే అదే అదృష్టానికి గ్యాస్ వచ్చేసింది కాబట్టి ఏదో అలా అలా సర్దేశాము.
ఫస్ట్ వంట బెంగళూరుకి షిఫ్ట్ అయిన తర్వాత, గ్యాస్ వచ్చిన తర్వాత నేను మన రాయలసీమ స్పెషల్ మామిడికాయ పప్పు చేయబోతున్నాను.
ఏ
సో ముందుగా బ్యాళ్ళు మాత్రమే చూడండి, కంది బ్యాళ్ళు మాత్రమే కడిగి పసుపు వేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకుంటాను. తర్వాత ప్రాసెస్ చూద్దాం. 3 విజిల్స్ తర్వాత అదరా ఉదరా ఉదరా సర్దాము, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఒక 50% క్లియర్ అయింది, ఇంకా 50% వర్కింగ్ కాబట్టి అలానే ఉంటుంది. ఒక సాటర్డే సండే చూసుకొని క్లియర్గా అంతా సర్దేయాలి. ఇంకా పప్పు టైం, సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. ఒకవైపు విజిల్ వచ్చేలోపు ఇంకోవైపు ఫ్రిడ్జ్లో నుంచి మామిడికాయ టమాటా అన్నీ తీసేసి, ఈరోజు పచ్చిమిరపకాయ పప్పు కాదు, వట్టి కారం పప్పు. మేము అహోబిలం వెళ్ళినప్పుడు మా ఆయన అక్కడ మామిడికాయ పప్పు రుచి చూశారు, నాకు ఇలాంటిది కావాల్సిందే అని అడిగారు. అందుకనే ఎక్కువ టైం తీసుకోకుండా దాని ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తున్నా. మామిడికాయ, వంకాయ. మామిడికాయ నిన్న ఆల్రెడీ ముందు వీడియోస్లో పెట్టాను. ఇంట్లో మామిడికాయ ఉంటే నాకు మాత్రం ఆగదు, సో హాఫ్ కట్ చేసి తినేసాను, ఇంకా హాఫ్ ఇప్పుడు వండుతా. 3 విజిల్స్ వచ్చేసాయి, చల్లారిపోయింది. చూద్దాం ఏమాత్రం ఉడికింది. బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో రసానికి ఈ కట్టంతా వంపేస్తాను అనమాట నేను. ఆ రిమైనింగ్ బ్యాళ్ళ శాతం మాత్రం కొద్దిగా బ్యాళ్ళు ఇందులో కూడా వేస్తా. ఇలా దీనికి నేను పప్పు వాడుకుంటా. చూసారా, ఇక్కడ నీట్గా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, తర్వాత ఒక 6 వట్టి మిరపకాయలు, బాగా మంచి కారం అన్నమాట. కారం పొడి కూడా వేస్తాము, కాకపోతే కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మనం ఇక్కడ ఉల్లిపాయలు ఎల్లిపాయలు వాడట్లేదు అనమాట, అందుకని నేను కొద్దిగా కారంగానే వేస్తా. తర్వాత వంకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను. సో వంకాయ మామిడికాయ ఎప్పుడైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇంకా ఇవి వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇంకా స్టవ్ ఆన్ చేయడం.
ఆ కట్టు ఎందుకు ఉంచానంటే రసానికి బాగుంటుంది అనమాట. పప్పు కోసం ఆల్రెడీ ఎలాగో బ్యాళ్ళు ఉంటాయి కాబట్టి నేను నార్మల్ వాటర్ తీసుకొని యాడ్ చేస్తాను. ఇది ఉడకడానికి సరిపడా వాటర్ మాత్రమే, ఎక్కువ వాటర్ వేయను అనమాట. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకొని చూసారా, వాటర్ వాటర్ ఎక్కువ లేదు, ఇది ఉడకడానికి హెల్ప్ అయ్యేంత మాత్రమే. సో ఇలా సెకండ్ టైం వేసేటప్పుడే మనము ఇందులోనికి కారం పొడి కూడా వేసేస్తే మనకి చక్కగా ఉడికిపోతుంది అనమాట. మనము పచ్చి కారం పొడి వేస్తున్నాం కాబట్టి అది తిరువాతలేకైనా వేయచ్చు, లేదా ఇలా అయినా వేయచ్చు. కొంచెం కారం ప్రిఫర్ చేసేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, ఎక్కువ కారం ప్రిఫర్ చేయని వాళ్ళైతే ఒకే ఒక్క స్పూన్ సరిపోతుంది. కారం పొడి వేసేసినాక ఇంకొక రౌండ్ అలా కలిపేసి చూసుకోవాలి కన్సిస్టెన్సీ. మనకు చాలా గట్టిగా ఉంటే మాడిపోతుంది, సో అందుకని కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. సో చూసారా, కొద్దిగా గట్టిగా అయిపోయింది మనం కారం పొడి వేసే లోపల. సో ఒక గరిటి అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇంక ఇది 2 విజిల్స్ పెట్టుకుంటే మనకు వంకాయ ఎలాగో మెత్తగా ఉడికిపోతుంది, మామిడికాయ కూడా అంతే చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇది కొంచెం ఫ్లేము తక్కువలోనే పెట్టుకోండి, మాడకుండా ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా యాజ్ యూజువల్ రసం ప్రిపరేషన్స్ ముందే చూసుంటారు, సో రసం కూడా చేసేస్తాను. మనం వంకాయ పప్పుకి తిరువాత పెట్టుకుందాం. బాండ్లు పెట్టి అందులో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్. మనం ఈరోజు ఎల్లిపాయ ఉల్లిపాయ ఏది వేయట్లే,
ఎందుకంటే టెంపుల్లో ఎట్లా చేసినారో అట్లా చేయమని అడిగినందుకేగా.
ఎస్. సో అది కూడా ఈసారి పచ్చిమిరపకాయలు వేసి ఎల్లిపాయ ఉల్లిపాయ వేసి చేస్తా, ఓకేనా?
ఓకే.
జీలకర్ర, ఆవాలు, ఎంతో ఇష్టమైన ఇంగువ, కరివేపాకు, సో ఇందులో వాటర్ అన్నీ వంపేసి ఆ తర్వాత వేసేసుకుంటే రిమైనింగ్ అంతా మనము పప్పు రామచ్చు, ఏమంటారండి, పప్పు ఎనపచ్చు.
ఎస్.
మా ఆయన బాగా ఎక్కిరిస్తారు, రామేంది రాము అని. ఒకవైపు ఇది కూడా చిక్కబడుతుంటుంది, ఇంకోవైపు మనం ప్రాసెస్ చేయొచ్చు. హడావడిగా హడావిడిగా వంట చేసినప్పుడు ఇలా ఉంటుంది, ఫ్రీ టైంలో చేసినప్పుడు ఆరాంగా చేసుకోవచ్చు. దీనికి తగినంత ఉప్పు,
ఫ్రీ టైం అనేది ఏమి ఉండదు.
పప్పు గుత్తి తీసుకొని అయినంత మనం మెదుపుకోవడమే. కొద్దిగా వంకాయ కాయ కాయ ఉంచండి, బాగుంటుంది, ఎక్కువ ఎనపకుండా. ఎందుకంటే అహోబిలంలో కూడా అలాగే చేశారు.
ఓకే.
సో ఇలా ఎనిపేసిందంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు ఇంకా గట్టిగా ఉండాలి పప్పు అని అనుకునే వాళ్ళు వాటర్ తగ్గించుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే ఈ పప్పు మాత్రం తిరవాత వేసిన తర్వాత మరలితేనే రుచి. ఆహా, ఆంధ్ర స్టైల్ ఏ వట్టికారం టమాటా పప్పు రెడీ. ట్రై చేసి చూడండి అండ్ కామెంట్లో తెలియజేయండి ఎలా ఉందని. Thanks for watching. Subscribe to Sumaha's vlogs.